హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇది బిక్కి పండ్ల చెట్టు అండి. ఇది అడవి జాతికి సంబంధించిందనమాట. దాని తాలూకా పళ్ళు ఇవి. ఈ పళ్ళు పచ్చిగా ఉన్నప్పుడు తింటే కొంచెం పుల్లగా వెలగకాయ టేస్ట్ లాగా ఉంది. పండిన తర్వాత తీయగా బాగుందన్నమాట. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయంటండి. ఇది వ్యాధి నిరోధక నిరోధక శక్తిని పెంచి మనకు ఎలాంటి అనారోగ్యాలని కలగకుండా కాపాడుతుందంట. ఈ పళ్ళు నాకు తిరుపతి నుండి ఒక ఫ్రెండు ఎంతో జాగ్రత్తగా కష్టపడి తెప్పించి ప్యాక్ చేసి పంపించారు. అయినా కొన్ని పళ్ళు డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన పళ్ళని నేను క్లీన్ చేసి వాటి నుండి సీడ్స్ తీసానండి, విత్తనాలు. చూద్దాం మనం కూడా మన ప్రాంతంలో వస్తాయేమో వేసి చూద్దామని ఆ విత్తనాలన్నీ తీసి పెట్టానన్నమాట. అవి గనక వస్తే మనం కూడా ఇంకా కొంతమందికి వీటిని షేర్ చేయొచ్చు. చూడండి విత్తనాలు ఎలా ఉన్నాయో, చిన్న ఆవాల గింజల్లాగా. చూసారా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి.